ఎటువైపు వెళ్లకుండా మరి ఇంటి దగ్గర కానీ చింతలు కానీ బాధలు కానీ రోగాలు కానీ ఏమీ గుర్తు లేకుండా అయ్యా నీ సన్నిధికి వచ్చేమో, ఇదిగో నువ్వు నన్ను దర్శించు, నాతో మాట్లాడు, నీ ఆత్మ నాలోనికి పంపించు దేవా, మమ్మల్ని సరిచే.
చప్పట్లు కొడుతూ
ఇదిగో మేము పాపములో పడి ఉంటున్నాం. ప్రతి నిమిషము కూడా నడక ద్వారా, ప్రవర్తన ద్వారా, ఆలోచన ద్వారా ఏ విధమైన పాపములో పడుతున్నామో అయ్యా నువ్వు తెలుసుకున్న దేవుడు నాయనా, నువ్వు ఎరిగి ఉన్న దేవుడివి, నన్ను నాయనా సరిచేయి నాయనా, నాలోని లోపాలు సరిచేయి తండ్రి, నన్ను మార్చు అని హృదయపూర్వకంగా మార్చమని అడుగుతూ ఆయనకు స్తుతులు అర్పిస్తూ, నీవు నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, అన్న వస్త్రాలు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవునికి.
స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము, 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 హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము, హల్లెలూయా, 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 స్తోత్రము, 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 హల్లెలూయా.
ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏమి ఏమిచ్చిన ఆయన రుణము మనం తీర్చలేము. మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యకి మనం ఏమిచ్చిన ఆయన రుణము మనం తీర్చలేము. హల్లెలూయా, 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 హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన తండ్రి అబ్బా, నీకు మొర పెట్టడానికి నాయన నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఇదిగో దేవా, నీ హస్తముతో నేను మమ్మల్ని ఎత్తి పట్టుకో. హల్లెలూయా. శరీర క్రియలు మనలో నుండి మార్చబడాలి.
శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయ్యా,
నాలో నశింపచేయుమయ్యా. శరీర క్రియలన్నీ
శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయ్యా,
ప్రతి ఒక్కరూ కూడా పాటలో ఏకీభవించాలి, ఆరాధనలో ఏకీభవించాలి. అవును దేవా, శరీర క్రియలు తలంపుల్లో, ఆలోచనలో, ప్రవర్తనలో, నడకలో
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా,
చేయుమయా. అందరూ కలిసి పాడదాం.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా,
నదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఆత్మీయ అందరూ కూడా ఆత్మీయ వరం కావాలి.
ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా,
పాడదాం, అందరూ కలిసి పాడదాం. అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. మన ఆత్మీయుల జీవితం ఎన్ని పరిస్థితుల్లో ఉన్నామో మళ్ళా తిరిగి భవిష్యత్ తండ్రి ఆత్మీయుల
అలన్నీయు నీ జీవింపచేయుమయ్యా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము.
అవును దేవా, తండ్రి జీవనదిని
నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. శారీర క్రియలన్నీ నాలో నశింపచేయుమయ్యా. ప్రభువా, ఈ లోక సంగతులతో, ఈ లోక ఆలోచనలతో ప్రభువా నాయన, ఇదిగో ఈ లోక బంధాలను అనుసరిస్తూ ప్రభువా తండ్రి, మన ధ్యానం కొరకు
జీవనదిని
హృదయములో ప్రవహింపచేయుమయ్యా. నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.
నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. నా హృదయములో ప్రవహింపజేయు.
హల్లెలూయా. స్తోత్రం తండ్రి నాయనా.
హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, మీ జీవవాక్యము మా హృదయంలో లెక్క. అయ్యా, మా తలంపులు మా ఆలోచనలు మారుతున్నాయి అయ్యా. అయ్యా, జీవవాక్యములు మా హృదయంలో ఉంచండి, జీవనదిని ప్రవహింపచేయండి. ఇదిగో తండ్రి, ఆత్మీయ వరములతో మేము నింపబడే భాగ్యము దయచేసి బాబు. ప్రతి ఒక్కరూ అయ్యా, మేము ఏది కోరుకుంటున్నామో, ఏది ఆలోచిస్తున్నామో, ఏది కావాలనుకుంటున్నామో.